హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉన్నారో వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అయితే మీ మొబైల్ ఫోన్కి వస్తాయి. ఓకేనా? మనం వీడియోలో అయితే చూసేద్దాం నేను ఏ విధంగా శివలింగం తయారు చేసుకున్నానో, అదేవిధంగా ఏ విధంగా పూజ చేస్తాను, ఎటువంటి దీపాలు పెడుతున్నాను అనేది అయితే చూసేయండి. సో ఇక్కడైతే నేను శివలింగాన్ని ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. నేను ఎలా తయారు చేసుకున్నాను అంటే బియ్యం పిండితో తయారు చేసుకున్నానండి. బియ్యం పిండిని నేను ఫోర్ అవర్స్ ముందుగానే అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని మిక్సీ పట్టించుకున్నాను. అందులోకి యాలకుల పొడి, నెయ్యి, పాలు, పెరుగు, బెల్లము, చక్కెర ఇవన్నీ వేసి శివలింగంగా అయితే తయారు చేసి పెట్టుకున్నాను. సో అందుకే అయితే పసుపు కుంకుమలు పెట్టేసి జిల్లేడు పూలతో అయితే అలంకరణ చేసుకుంటానండి. జిల్లేడు పూలు అనేవి శివునికి చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టతను కలిగి ఉంటాయండి. చాలా ఇష్టమైనటువంటి పువ్వులండి జిల్లేడు పువ్వులు. సో జిల్లేడు పూలలో కూడా రెండు రకాలు ఉంటాయండి, నీలి జిల్లేడు, తెల్ల జిల్లేడు. అందులో కూడా మనము తీసుకోవాల్సినవి అయితే తెల్ల జిల్లేడు పూలను పెట్టడం చాలా ముఖ్యమైనటువంటిదండి. ఈ రోజున ఎవరైతే శివలింగానికి తెల్ల జిల్లేడులతో పూజ చేస్తారో వారికైతే మంచి భోగభాగ్యాలు, ధనప్రాప్తి కలుగుతుంది అనేసి అయితే నమ్మకం అండి. సో నేనైతే ఈ రోజున జిల్లేడు పూలు, అదేవిధంగా రుద్రాక్షం పూలు కూడా శివునికి చాలా ఇష్టమైనటువంటివండి. మా ఇంటి దగ్గరే దొరుకుతాయి కాబట్టి నేనైతే రుద్రాక్షం పూలు కూడా అలంకరించేసినాను. సో ఇక్కడైతే పిండి దీపాలు పెడతానండి. సో వినాయ పరమశివునికి అటువైపున ఇటువైపున అయితే పిండితో తయారు చేసుకున్నటువంటి దీపాలు అయితే వెలిగిస్తాను. అదేవిధంగా వినాయకుని కూడా పెట్టుకున్నానండి. మనం ఏ ఒక్క పూజ చేసినా కూడా ఉన్నటువంటి మొదటి పూజ వినాయకునికి అయితే దక్కుతుందండి. సో అందుకోసం మనమైతే ప్రత్యేకంగా వినాయకుని బొమ్మ అయితే పెట్టుకున్నామండి. ఈ వినాయకుడి విగ్రహం అయితే మా ఇంట్లోనే ఉంది. సో నేనైతే ఇక్కడి నుంచి తీసుకున్నాను. సో ప్రతి ఒక్కరూ కూడా ఏ పూజ చేసినా కూడా ప్రత్యేకంగా వినాయకునికి అయితే పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం అయితే నేను ఇక్కడ వినాయకునికి కూడా పసుపు కుంకుమలు ముందుగానే పెట్టి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడైతే పూల అలంకరణ చేసుకుంటానండి. ఈరోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ పరమశివుణ్ణి కొలుస్తారో వారికైతే మంచి రోజులు లభిస్తాయనేసి అయితే తెలుస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు శివుని లింగ రూపంలో దర్శించుకోవడం వల్ల వారికి ఉన్నటువంటి సమస్యలు దొరికి తొలగిపోతాయి. అదేవిధంగా వారికి మంచి రోజులు రాబోతున్నాయి అని అయితే తెలుస్తుందండి. ఈ రోజున ఎవరైతే పార్వతీ పరమేశ్వరులను స్తుతిస్తారో, అదేవిధంగా వారి యొక్క పూజ జరుపుకుంటారో వారికైతే ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కలుగుతుంది అనేసి అయితే ఉందండి. ఈ రోజున పిండి దీపాలు వెలిగించి అందులో నెయ్యితో దీపం వెలిగించడం వల్ల మనకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయండి. నేనైతే నెయ్యి వేసి అందులో కొద్దిగా బియ్యం అయితే వేస్తూ ఉన్నాను. ఎందుకంటే బియ్యం అనేది మనకు చాలా మంచి శుభకరం అండి. అందుకోసం అయితే బియ్యం వేసుకుంటా అన్నాను. శివ అనంగానే శుభకరం అని అర్థం అండి, మంచి అని. సో అందుకోసం అయితే ఈ శివరాత్రి రోజున మనం శివుణ్ణి అయితే కొలుసుకుంటూ ఉంటాము. ఈ రోజున ఎవరైతే లింగ రూపంని ఈ విధంగా తయారు చేసుకుని ఇంట్లో పూజ జరుపుకుంటారో వారికైతే ఎటువంటి కష్టాలు లేకుండా తొలగిపోతాయి అనేసి అయితే తెలుస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజలు చేసుకోవడం వల్ల ఆ శివుని యొక్క అనుగ్రహం పొందుతారు అనేసి అయితే తెలుస్తుంది. ఈ ఈ రోజున ఎవరైతే మహాశివుణ్ణి బిల్వపత్రాలతో పూజిస్తారో, అదేవిధంగా రుద్రాభిషేకం చేస్తారో వారికైతే కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుందనేసి అయితే పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా మనకు అటువంటి అవకాశం లేదు అన్నప్పుడు మనం ఇంట్లోనే ఈ విధంగా లింగాన్ని తయారు చేసుకొని మనం ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చండి. తప్పేమీ లేదు. నేనైతే నాకున్న దానితో అయితే నాకు తెలిసిన విధంగా నేనైతే పూజ జరుపుకుంటూ ఉన్నాను. సో ఈ రోజున ఈ పరమశివునికి ఇష్టమైనటువంటి పూలు, అదేవిధంగా ప్రసాదాలను తయారు చేసి ప్రత్యేకంగా శివరాత్రి రోజున పూజలు చేయడం చాలా ముఖ్యమైనటువంటిదండి. ఎందుకు అంటే మనకున్నటువంటి కష్టాలు సమస్యలు తొలగిపోవాలనేసి అయితే ఈరోజు భూ కైలాసంలో ఉన్నటువంటి శివుడు భూలోకంలోకి వచ్చి జ్యోతిర్లింగాలు, ద్వాదశ లింగాలుగా అయితే రూపాంతరం చెంది ఉంటారండి. అందుకోసం అయితే ఈ రోజున మనము లింగ రూపంలో శివుని దర్శించుకోవడం వల్ల మనకు మంచిదైతే జరుగుతుందండి. ఎవరికైనా సంతాన ప్రాప్తి లేదు అన్న వారైతే నారికేల దీపం అయితే వెలిగించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మన పిల్లల యొక్క వృద్ధి చెందాలి, విద్యా బుద్ధిలు చక్కగా ఉండాలి అన్న వారైతే ఉసిరికాయతో దీపం వెలిగించడం వలన మనకు మన పిల్లలు మన దారిలోకి రావటం, అదేవిధంగా మంచి విద్యా బుద్ధులను నేర్చుకోవడం జరుగుతుందండి. అందుకోసమైతే ఈ రోజున ప్రత్యేకంగా బియ్యం దీపాలు, నెయ్యి దీపాలు, అదేవిధంగా నారికేల దీపము, ఉసిరి దీపాలు అనేవి చాలా ముఖ్యమైనటువంటి విశిష్టతను కలిగి ఉంటాయండి. ఎవరైతే ఈ విధంగా పూజ చేస్తారో వారికి శివుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అందుకోసమైతే ఈ రోజున మనం ఈ విధంగా శివునికైతే పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా వారికి ఉన్న దాంతో ఈ విధంగా పరమశివుని కొలవడం వలన తప్పకుండా ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మనకైతే కలుగుతుందండి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారిని వారైతే శివుణ్ణి కొలవడం వలన వారి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. అదేవిధంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఎటువంటి సమస్యలైనా ఉన్నా వారి యొక్క సమస్యలు తొలగిపోవాలి అనేసి అయితే ఈ రోజున పరమశివుణ్ణి కొలవడం ద్వారా వారి సమస్యలు అయితే తొలగిపోతాయి. ఈ రోజున ఉపవాస జాగరణలతో నియమ నిబంధనలుగా ఉండి శివుణ్ణి కొలవడం ద్వారా వారి యొక్క కష్ట నష్టాలు తొలగిపోతాయి అనేసి అయితే తెలుస్తుంది. అదేవిధంగా ఎవరైతే వారి దాంపత్య జీవితంలో కలహాలు ఉన్నాయి అన్నవారైతే ఈ రోజున పార్వతీ పరమేశ్వరులను కొలవడం ద్వారా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి కలహాలు తొలగిపోయి సుఖంగా ఉంటారు అని అయితే తెలుస్తుందండి. ఈ రోజున మనం ఎవరైతే ఈ పిండి దీపాలతో శివునికి దీపారాధన చేస్తారో వారికైతే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం అయితే లభిస్తుందనేసి అయితే తెలుస్తుందండి. ఈ రోజున ఎవరైతే ప్రత్యేకమైనటువంటి దీపారాధన చేసి ఆ పరమశివుని భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వారికైతే పరమశివుని యొక్క అనుగ్రహం తప్పకుండా జరుగుతుందండి. మనం ఉపవాసం శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉపవాస నియమాన్ని అయితే పాటించాల్సి ఉంటుంది. ఏ ఆడవారు అయితే ఈ రోజున ఉపవాసం ఉండి ఈ పరమశివునికి పూజలు చేస్తారో వారికైతే ప్రత్యేకంగా ఈ రోజున వారికి మంచి కలుగుతుంది అనేసి అయితే తెలుస్తుందండి. ఈ రోజున ఎవరైతే పార్వతీ పరమేశ్వరులను కొలుస్తారో వారికి మంచి రోజులు తప్పకుండా వస్తాయండి. ఎటువంటి వారైనా సరే ఈ రోజున ప్రత్యేకమైనటువంటి దీపారాధన చేసి పరమశివుని కొలుచుకోవడం వలన వారికి ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోయి వారి యొక్క కష్టాలు తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా వారు మంచి స్థాయిలో ఉండడానికైతే ఉంటుందండి. ఈ శివరాత్రి అనేది ఈ రోజున మనకి ఏంటి అంటే శ్రవణ నక్షత్రంలో వచ్చిందండి. ఈ రోజున శ్రవణ నక్షత్రం అంటే ఏంటి? ఏ వెంకటేశ్వర స్వామి జన్మించినటువంటి నక్షత్రం అండి. అందుకోసం అయితే ఈ రోజున శివరాత్రి చాలా ప్రత్యేక విశిష్టతను కలిగి ఉంటుంది. మనం ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ప్రత్యేకంగా శివారాధన చేసుకోవడం వలన మనకు చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అదేవిధంగా మనం శివుని యొక్క పంచాక్షరి మంత్రాన్ని అయితే నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అంటూ మనం పఠించడం ద్వారా మనకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి మనం ఒక మంచి మార్గంలో అయితే ఉంటామండి. అందుకోసం అయితే ఈ రోజున మనం పరమశివుణ్ణి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ కోరుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున ఎవరైతే పరమశివునికి ఈ చిమ్మిలి, అదేవిధంగా అటుకులు, గనుసుగడ్డలు, ఎలక్కాయ వంటి ఇష్టమైనటువంటి తీపి ప్రసాదాలను చేసి పెట్టడం ద్వారా ఆ శివుని యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుందండి. సో మనకు వీలైనంత వరకు ఎంత అవైలబుల్ ఉంటుందో అంతలో అయితే పూజ చేసుకోవడం వల్ల తప్పు లేదండి. మాకు చెయ్యము అని ఉన్న వాళ్ళు కనీసం శివాలయాలకు వెళ్ళి రుద్రాభిషేకం చేసినా లేకుంటే బిల్వపత్రాలతో ఆకులతో స్నానం చేయించినా కూడా వారికి మంచి పుణ్యం అయితే లభిస్తుంది. తప్పకుండా అయితే ఈ రోజున ఎవరైతే ప్రత్యేక దీపారాధన చేసి శివుణ్ణి కొలుస్తారో వారికి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. జాగరణ అంటే ఏంటంటే జాగరణ అనేది మనం ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున సాయంకాలం నుంచి స్టార్ట్ చేస్తామండి. ఈ జాగరణ అనేది ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు సాయంకాలం వరకు అయితే మన నియమం ఉంటుందండి. తప్పకుండా అయితే అంతవరకు కూడా మనం దిండు పైన తల పెట్టుకోకూడదని అయితే శాస్త్రంలో ఉంది. ఏ అలా ఎవరైతే నియమ నిబంధనలతో శివుణ్ణి కొలుస్తారో వారికైతే శివుని యొక్క బాధ్యత కలుగుతుంది అనేసి అయితే తెలుస్తుంది. ఈ రోజున శివపార్వతులకు వివాహం జరిగింది అని కూడా తెలుసండి. సో అందుకోసం అయితే ఈ రోజున మనం శివపార్వతులు ఇద్దరినీ కూడా కొలవడం వలన మన ఆరోగ్య సమస్యలు తొలగిపోయి మనం చాలా చక్కగా ఉంటాము అనేసి అయితే తెలుస్తుంది. సో నేను ఇక్కడైతే దీపారాధన అనేది చేసేసానండి. నేను ఏ విధంగా చేశానో చూసారు కదా. సో నేనైతే మా పాప చేతిలో ఉసిరికాయ దీపాలు అయితే వెలిగించాలని అనుకున్నాను. సో మా పాపకైతే మంచి విద్యాబుద్ధులు రావాలి, అదేవిధంగా ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదం కావాలి అనేసి అయితే చేయిస్తానండి. ఎందుకు అంటే చిన్నపిల్లలకు చాలా వరకు ఇప్పుడు చాలా తక్కువ జ్ఞానం అనేది ఉంటుందండి. వారికి అంత హై మెచ్యూరిటీ అనేది ఉండదు. సో తప్పకుండా ఆ శివుని అనుగ్రహం వల్ల నా బిడ్డ మంచి విద్యాబుద్ధులు అనేవి నేర్చుకోవాలి అనేసి అయితే ఆ శివునికి ఉసిరికాయలతో దీపం అయితే వెలిగించాను. సో నాకైతే కిందనే అరేంజ్ చేసుకున్నానండి చెక్కపీట మీద. నేను చెక్కపీటను నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని అందుపైన అయితే అరేంజ్ అరేంజ్ చేసుకున్నాను. కింద కూడా ముగ్గు వేసి అలంకరణ అయితే చేశానండి. నేను ఇక్కడ వచ్చేసి పరమశివునికి ఫ్రూట్స్ పెట్టానండి. అది ఫ్రూట్స్ కూడా చాలా ఇష్టం అండి. ఎలక్కాయ, apple, pomegranate, grapes, green grapes and purple grapes కూడా పెట్టాను. అదేవిధంగా గనుసుగడ్డలతో చేసినటువంటి ప్రసాదం, ఎలక్కాయతో చేసినటువంటి ప్రసాదం, అటుకుల ప్రసాదం అయితే పెట్టాను. సో ఇవైతే పరమశివునికి చాలా ఇష్టం అండి. అందుకోసం అయితే ఈ విధంగా అయితే నేను అరేంజ్ చేసుకున్నాను. సో ప్రతి ఒక్కరికి కూడా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేయడం మర్చి.